పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో నూజివీడులోని కుమార్ పబ్లిక్ స్కూల్ విద్యార్థి ప్రతిభ కనపరిచారు. నేడు వెలువడిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ఏలూరు జిల్లా నూజివీడు కుమార్ పబ్లిక్ స్కూల్ విద్యార్థిని డింపుల్ ఆరు వందలకు ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించారు. తోటి విద్యార్థులు, కళాశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు డింపుల్ కు పుష్పగుచ్చాలు అందజేసి డింపుల్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. తమ పాఠశాల విద్యార్థి ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించడం గర్వకారణంగా ఉందని, ఉపాధ్యాయులు ఎంతో శ్రమించి విద్యార్థులు మంచి ఫలితాలు సాధించడానికి బాటలు వేశారని, మంచి మార్కులు సాధించిన విద్యార్థులను, పాఠశాల ఉపాధ్యాయులను అభినందిస్తున్నానని కరస్పాండెంట్ పిన్నమనేని వెంకట్ కుమార్ అన్నారు. తమ పాఠశాల ఉపాధ్యాయులు అందించిన కృషి వల్ల నేను ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించానని డింపుల్ మీడియాకు తెలిపారు.
So good morning everyone. ఇక్కడికి వచ్చిన అందరికీ my greetings. Today it's best day of my life. ఎందుకంటే ఈ ఫైవ్ నైంటీ సిక్స్ ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, బట్ స్కూల్కి ఇస్తున్న గిఫ్ట్ ఇది ఫైవ్ నైంటీ సిక్స్. దీని అంతటికి ప్రధాన కారణం school management, school teaching staff అంతే. Purely credit goes to them itself. నాలో ఉన్న టాలెంట్ని వాళ్ళే ఐడెంటిఫై చేసి, మెండ్ చేసి ఈ ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చేలా చేశారు. I'm very grateful to them and thankful to them. Purely నా రిజల్ట్ కారణం టీచర్స్ వీళ్ళే. I'm very happy today. Five ninety six, as sir said, correction చాలా బాగా జరిగింది. అండ్ ఆల్సో లాంగ్వేజెస్లో కట్ ఆఫ్స్ పోవడం వల్ల ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చినాయి. I'm very thankful. Thank you.
Me ambition ఏంటి?
బైపీసీ తీసుకొని I want to become gynecologist.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఈరోజు ఉదయం పది గంటలకి పదవ తరగతి ఫలితాలు రిలీజ్ అయినాయి. కుమార్ పాఠశాల నూజివీడు, ఏలూరు జిల్లాలో ఈ పాఠశాల మొత్తం నూట తొంభై రెండు మంది పరీక్షకు హాజరయ్యారు. ఈ డింపుల్ అని ఈ పాపకి ఐదు వందల తొంభై ఆరు మార్కులు అత్యధికంగా వచ్చి మేము ఊహించిన మార్కులు వచ్చినాయి, చాలా సంతోషం. అలాగే ఈ పాఠశాలలో ఎనిమిది మంది విద్యార్థులకి ఐదు వందల ఐదు వందల తొంభై పైగా మార్కులు వచ్చినాయి. ఐదు వందల యాభై మార్కులు పైగా ఎనభై మందికి వచ్చినాయి. ఈ నూట తొంభై రెండులో ఐదు వందల యాభై మార్కులు పైగా ఎనభై మంది విద్యార్థులకు వచ్చినాయి. పాఠశాల యావరేజ్ ఎనభై ఐదు మార్కులు వచ్చినాయి అందరికి, ప్రతి విద్యార్థికి కూడా ఎనభై ఐదు శాతం మార్కులు వచ్చినాయి పాఠశాలలో. చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. కరెక్షన్ కూడా బాగా జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. లాంగ్వేజ్లో అదివరకులా కాకుండా కొంచెం జాగ్రత్తగా కరెక్షన్ చేశారు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో. అది చాలా సంతోషకరమైన అంశం. అలాగే విద్యార్థులందరూ కూడా ఊహించిన దానికన్నా బాగా మార్కులు సంపాదించారు, బాగా కష్టపడి పనిచేశారు. విద్య ఉపాధ్యాయులు అందరూ కూడా కష్టం ఫలించింది. అందరూ కూడా వేరే ఆలోచన లేకుండా ఈ పిల్లలు మన పిల్లలు అన్నట్టుగా ఈ పిల్లలకు బాగా తీసుకురావాలి మార్కులు, ఒక ప్రెస్టీజియస్గా పనిచేశారు. వాళ్ళ శ్రమ ఫలించింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, నమ్మకాన్ని పెట్టుకున్న తల్లిదండ్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఉపాధ్యాయులందరికీ కూడా మేము ఎంత రుణపడి ఉన్నా వాళ్ళు ఈ- ఈ పాఠశాల యొక్క ప్రతిష్టను కాపాడారు. విద్యార్థులు కూడా బాగా కష్టపడి పనిచేశారు, శ్రమపడి పనిచేశారు, ఇష్టంతో పనిచేశారు. విద్యార్థులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. తల్లిదండ్రులకి కూడా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా.